ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఎప్పటిలానే బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? ఇలా చూడు తల్లి, రేపు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ వ్యక్తి నుండి నువ్వు వీలైనంత దూరంగా ఉంటేనే నీ జీవితం అనేది మెరుగుపడుతుందమ్మా. అలా కాకుండా నీ Sai మాటలను కొట్టిపారేసి ఏమరపాటుగా ఉన్నావా, ఇక నువ్వే కష్టాలు పాలవుతావు. కాబట్టి నీ బాబా చెప్పేది కాస్త మనసు పెట్టి విను. నీ బాబా ఏం చెప్పినా సరే నీకోసమే కదా, నువ్వు బాగుండడం కోసమే కదా. అలా కాకుండా ఏముందిలే అని తేలికగా తీసేస్తే ఎలా తల్లి? తరువాత చిక్కుల్లో పడేది నువ్వే. ఇక ఏమాత్రం కూడా ఏమరపాటుగా ఉండకుండా, అస్సలు అజాగ్రత్తగా ఉండకుండా ఇకనైనా కళ్ళు తెరువు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. అసలు నీ చుట్టూ ఏం జరుగుతుందో గమనించు. కళ్ళు తెరిచి చూశావు అంటే కళ్లకు కట్టినట్లు స్పష్టంగా అన్నీ నీకే కనిపిస్తాయి. కాస్త మనసు పెట్టి శ్రద్ధగా వినమ్మా, నీకు అన్నీ అర్థమవుతాయి. వింటావు కదా అని బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? అసలు రేపు రాత్రిలోపు మనం ఎవరిని దూరం పెట్టాలి? ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? అసలు బాబాగారు ఇంతలా హెచ్చరిస్తున్నారు, ఇంతలా చెబుతున్నారు అంటే దీని వెనుక ఏదో ఒక అర్థం ఉంటుంది. అలానే బాబాగారు చెబుతున్నారు అంటే ఇందులో ఏదో ఒక ఎవ్వరికి కనిపించని సత్యం అనేది దాగి ఉంటుందన్నమాట. మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారు పంపించే ఆ సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు తల్లి, నేను చెప్పినట్లుగా నువ్వు రేపు రాత్రి పన్నెండులోపు ఈ వ్యక్తి నుండి దూరంగా ఉండాలమ్మా. నీ నువ్వు నా ఈ మాటలు వింటూ ఉంటే నీకు ఎంతో ఆందోళనగా అనిపిస్తుంది కదా. ఏదో తెలియని భయం నీ లోపల ఉంది కదా. నీ Sai మాటలు వినగానే ఒక్కసారిగా ఒళ్ళు జలజరించి జలధరించిందా తల్లి? అసలు ఏంటి బాబా, ఎందుకు మీరు ఇలా అంటున్నారు? ఎవరా వ్యక్తి? మీరు ఇలా అంటూ ఉంటే నాకు చాలా కంగారుగా ఉంది బాబా. ఎందుకు బాబా అసలు ఇలా అంటున్నారు అని అనుకుంటున్నావా? అయినా సరే అమ్మా, నువ్వు వినాల్సిందే. నువ్వు నీ మనసుకి ఇది ఎంత కఠినంగా ఉన్నా చేదు నిజము తల్లి, ఇది నువ్వు తెలుసుకోవాల్సిందే. ఇప్పుడు నేను నిన్ను ఇంతలా హెచ్చరిస్తున్నాను, ఇంతలా చెబుతున్నాను అంటే దాని వెనక ఒక అర్థముంది బిడ్డ. ఏ కారణం లేకుండా ఇది నేను నీకు చెప్పను అని నీకు కూడా తెలుసు కదా.
చూడమ్మా, ఈ ఒక్క బంధం, ఈ వ్యక్తి నీతో ఉన్నారు అంటే ఇక నీకు అందరూ కూడా శాశ్వతంగా దూరం అయిపోతారు తల్లి. ఆలోచించు, వాళ్ళు నీకు ముఖ్యమా, నీ రక్త సంబంధికులు, నీ కుటుంబ సభ్యులు నీకు ముఖ్యమా చెప్పు. కాబట్టి నువ్వు ఆ వ్యక్తిని ఖచ్చితంగా దూరం పెట్టాల్సిందే. ఆ వ్యక్తి నీ జీవితంలో ఉంటే నీ జీవితమే దెబ్బతింటుంది తల్లి. తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. సమాజంలో నీకున్న గౌరవం మొత్తం తగ్గిపోతుంది. కుటుంబంలో ప్రేమలు తగ్గుతాయి. కాబట్టి ఆ వ్యక్తిని దూరం పెట్టు. ఇలాంటి చేదు వార్త చెప్పాక నీకు శుభవార్త చెప్పకుండా ఉంటానా చెప్పు? బాబా, ఇప్పుడే మీరు ఈ వ్యక్తిని దూరం పెట్టు అంటున్నారే, ఇంతలోపే శుభవార్త అంటున్నారే, ఏంటి బాబా అసలు ఏది నమ్మాలి, అయోమయంలో పడేశారు కదా బాబా అని అంటున్నావా? చూడమ్మా, నీ బాబా ఎప్పుడు నిన్ను బాధ పెట్టడానికే సందేశ సందేశాలు తెస్తానని ఎలా అనుకుంటావు? నీకోసంగా శుభవార్తను కూడా తెచ్చాను తల్లి. కానీ ముందు చెప్పినది నిన్ను బాధ పెట్టే విషయం కాదమ్మా, అది కూడా నువ్వు బాగుండడానికే తల్లి. నీకోసంగా ఎన్నో శుభవార్తలు రాబోతున్నాయి బిడ్డా. ఇప్పుడు ఈ క్షణం అలానే రాబోతున్న క్షణాలు నీకు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ శుభ సమయంలో నువ్వు ఆ వ్యక్తి నుంచి విడిపోతేనే నువ్వు శాశ్వతంగా ఆనందంగా ఉంటావు. అలానే ఎవ్వరికి అందనంత ఎత్తుకి కూడా నువ్వు ఎదగలవమ్మా. అలా కాకుండా ఒకవేళ నువ్వు ఇప్పుడు దూరం కాకపోతే నీ జీవిత కాలం కూడా వారికి నువ్వు దూరం కాలేవు. ఆ తరువాత నువ్వు ఎంతలా కన్నీరు పెట్టుకున్నా, ఎంతలా బాధపడినా ఏం లాభం చెప్పు? చూడమ్మా, నీకు ముందుగా ఒక శుభవార్తను చెబుతాను, తరువాతే ఆ విషయం ఏంటో చెబుతాను. ఎందుకంటే మంచి అనేది నలుగురిలో మంచిగా చెప్పుకోవాలి. చెడు మాట స్వయంగా నేనే ఎవ్వరికి తెలియకుండా ఆఖరినా నీ చెవిలో చెబుతాను, రహస్యంగా వినుబిడ్డ. ఇప్పుడు నీ సమయం అత్యద్భుతంగా రాబోతుందమ్మా. తాకిందల్లా బంగారం అవుతుంది. నువ్వు ఎక్కడ పెట్టుబడి పెట్టుబడి పెట్టినా సరే అందులో నీకు మంచి లాభాలు రాబోతున్నాయి. అలానే ఏ పని మొదలుపెట్టినా సరే నువ్వే ముందుంటావమ్మా. నువ్వు ఇక విజయం అనే మెట్లు ఎక్కబోతున్నావు తల్లి. నువ్వు కోరుకున్న ఉద్యోగం, అలానే నువ్వు ఆశపడ్డ ప్రమోషను, నువ్వు కోరుకున్న మంచి వ్యాపారం, నువ్వు ఏదైతే వ్యాపారం మంచిగా వచ్చి అందులో లాభాలు రావాలి బాబా, నేను ఒక కొత్తగా ఒక వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, లేదంటే ఏదైనా మంచి ప్రమోషన్ ఇప్పించండి బాబా, నాకు ఈ జీతం సరిపోవడం లేదు, మంచిగా లాభాలు రావాలి అని ఇలా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఇక ఆ సమయం వచ్చేసింది. అన్నిటిలో నీదే పై చేయి కాబోతుంది. నువ్వే విజయం సాధించబోతున్నావు.
ఒక అద్భుతమైన సమయం ఇక నీకు వచ్చేసింది బిడ్డ. హాయిగా ఉండు. నీ కుటుంబంతో ఇక నువ్వు అన్నీ కూడా నువ్వు కోరినట్లుగానే ఆనందంగా సంతోషంగా ఉండబోతున్నావమ్మా. అది కూడా కేవలం నీ Sai ఆశీర్వాదంతోనే అన్నీ జరగబోతున్నాయి. ఇక నీకు మంచి సమయం వచ్చేసింది తల్లి. నీ కుటుంబంలో కలహాలు అన్నీ కూడా తీరిపోతాయి. ప్రతి చోట కూడా నీకు గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఎవరైతే నువ్వు వెళ్లే దారిలో నిన్ను అవమానిస్తూ హేళన చేస్తూ నిన్ను చూసి నవ్వుకుంటూ ఉన్నారో వాళ్లే నీకు మర్యాద ఇస్తారమ్మా. అలానే బిడ్డ, ఇవన్నీ దక్కాలి అంటే నువ్వు కూడా అందరితో మర్యాదగా నడుచుకోవాలి. అర్థమవుతుందా? ఇక నీకు నువ్వు కోరిన మంచి గడియలు వచ్చేశాయి. నీ కోరికలన్నీ తీరుతాయమ్మా. నీకు రాబోతున్న రోజులన్నీ కూడా మంచిగా మార్చుతాను. నమ్ము తల్లి. ఇప్పుడున్న ఈ సమయాన్ని జాగ్రత్తగా వాడుకో. మంచి విషయాల కోసం, మంచి పనుల కోసం మాత్రమే వాడుకో. తప్పుడు దారిలో పొరపాటున కూడా నువ్వు అడుగు కూడా పెట్టకు తల్లి. చెడు ఆలోచనలు చేయకు. అప్పుడే కదా నువ్వు ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోగలవు. చూడమ్మా, నిన్ను చూసి నవ్విన వారే నీ ముందు తలదించుకుంటారు. ఆనందంగా ఉండు. మరి ఇక ఇవన్నీ జరగాలి అంటే నువ్వు ఆ వ్యక్తితో విడిపోవాల్సిందే తల్లి. అప్పుడే ఇవన్నీ శాశ్వతంగా నీతో ఉంటాయి. లేకపోతే ఇవన్నీ అసలు ఎలా జరుగుతాయి చెప్పు? నువ్వు ఆ వ్యక్తిని అలా కాకుండా నీతో పాటే ఉంచుకుంటే, దూరం పెట్టకపోతే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? నువ్వు కోరుకున్న ఉద్యోగం ఎలా వస్తుంది? లేదా నువ్వు ప్రమోషన్ ఎలా వస్తుంది? నువ్వు కోరుకున్న వ్యాపారంలో లాభాలు ఎలా వస్తాయమ్మా? కాబట్టి జాగ్రత్తగా ఆ వ్యక్తి ఎవరో తెలుసుకో. మరి బాబా, అసలు ఆ వ్యక్తి ఎవరు బాబా అని అడుగుతున్నావా? చెబుతాను వినుబిడ్డా. మీ భార్యాభర్తల బంధంలోకి వచ్చి ఉన్న ఆ మూడో బంధాన్ని దూరం పెట్టమ్మా. ఆ మూడో వ్యక్తిని దూరంగా పెట్టు. వాళ్ళ నుంచి నువ్వు విడిపోతేనే మంచిది. ఎందుకంటే వాళ్ళు నీ బాధ్యతలపై అలానే నీ బంధంపై ప్రభావం చూపుతారు. ఇక నీ పరువు నువ్వు కోల్పోవాల్సి వస్తుంది. ఇప్పటి వరకు నీ గురించి గొప్పగా చెప్పుకున్న వారే ఇక నీ గురించి చెడుగా మాట్లాడతారు. నువ్వు నీ కుటుంబంతో, నీ బంధంతో ఆనందంగా ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా ఆ బంధంతో దూరంగా ఉండాల్సిందే. విడిపోక తప్పదమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, ఇలాంటి బంధాలు ఎప్పుడూ కూడా అంత శ్రేయస్కరం కాదు, అంత మంచిది కూడా కాదు. నీ జీవితాన్నే నాశనం చేస్తుంది. అలానే ఎన్నో అవమానాలకు దారి తీస్తుంది బిడ్డ. నేను ఎందుకు ఇంతలా చెబుతున్నానో, ఎందుకు ఇంతలా నీకు గుచ్చి గుచ్చి మరీ చెబుతున్నానో అర్థం చేసుకో. నీ Sai చెప్పే మాటలన్నీ కూడా జాగ్రత్తగా విను.
తెలుసో తెలియకో తప్పటడుగు వేసినా లేదా వేస్తూ ఉన్నా సరే ఆ అడుగుని వెంటనే వెనక్కి తీసుకో అమ్మా. నువ్వు నీ విజయం వైపు వెళ్ళు. అలా కాదు బాబా, నేను ఆ దారిలోనే వెళ్తాను అంటే ఇక నీ ఇష్టం తల్లి. ఇంతకు మించి నేను కూడా ఏం చెప్పగలను చెప్పు. నా బిడ్డ సంతోషంగా ఉండాలి అనే ఇంతలా నేను ఇన్నిసార్లు గుచ్చి గుచ్చి మరీ చెబుతూ ఉన్నాను. ఇక నిర్ణయం నీదే. నీకు ఏది కావాలో అదే ఆలోచించుకో. నీ భాగస్వామి మాత్రమే నీకు శాశ్వతంగా ఉంటారమ్మా. మరే బంధాలు కూడా నీకు శాశ్వతం కాదు అని నువ్వు గుర్తుపెట్టుకో. అనైతిక సంబంధాలు అస్సలు మంచిది కాదు. కాబట్టి నీ బాబా చెప్పే మాటల్ని విన్నావు కదా, ఒక్కసారి ఆలోచించు. అనవసరమైన విషయాలు కాదు, ఇలా అవసరమైనవి ఆలోచించు తల్లి. సరైన నిర్ణయం నువ్వే తీసుకో. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నీకు తోడుగా నేనున్నాను కదా, ధైర్యంగా ఉండు బిడ్డా. అనవసరంగా దేని గురించి కూడా పొరపాటున కూడా ఆలోచించకు. హాయిగా ఉండు. నేను చెప్పినట్లుగా నువ్వు ఆ బంధం నుంచి ఇప్పుడే ఈ క్షణమే విడిపోవాలమ్మా. లేదంటే ఇక నువ్వే కష్టపడాల్సి వస్తుంది. అస్సలు సమయం లేదు తల్లి. రేపు రాత్రిలోపు నువ్వు ఈ బంధాన్ని విడిచిపెట్టాల్సిందే. నీకు మొదట అది బాధగా అనిపించినా తరువాత నీ జీవితంలో మార్పులను చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. అప్పుడు నీకే చాలా హాయిగా మనశ్శాంతిగా ఉంటుంది. కాబట్టి బిడ్డ, నీ Sai చెప్పేది అర్థం చేసుకో. Sai మాటల వెనుక ఉన్న రహస్యం ఏంటో తెలుసుకున్నావు అంటే జీవితం ఇంకా సంతోషంగా ఉంటుంది. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. వీలైనంత వరకు ఆ బంధాన్ని దూరం పెట్టు తల్లి, అప్పుడే నీ జీవితం బాగుంటుంది అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.